ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలం బస్టాండ్ ఆవరణలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరి రామసుబ్బారెడ్డి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముందుగా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లింలు ముప్పై రోజుల నుండి ఉపవాసంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి ఈ రోజు ఉపవాస దినాలు ముగించుకున్నారు. ముఖ్యంగా ముస్లిం సోదరులు, హిందువులు, క్రిస్టియన్ అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ఆయన అన్నారు. మరియు చిన్న చిన్న తగాదాలు ఉంటాయి తప్ప కక్షలు కార్పణ్యాలు ఎప్పటికీ ఉండవు, ఉండబోవు అని ఆయన అన్నారు. అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి రోషన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులను కలుపుకొని కూటమి అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని, అదేవిధంగా కేంద్రంలో బీజేపీ చేపట్టిన పథకాలు, ఉపాధి పని అయితేనేమి, ఉచిత రేషన్ బియ్యం, విశ్వకర్మ యోజన పథకాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు కమలం గుర్తుపై ఓటు వేసి రోషన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ ఉట్టి శ్రీనివాసులు, బి కోడూరు మండల టీడీపీ అధ్యక్షులు ఓ రామచంద్రారెడ్డి, టీడీపీ నాయకులు చెన్నారాయుడు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఎయిర్ ఫైర్స్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivas.
Muslim minority, Christian minority ఓట్లు సంపాదించుకోవాలనే ఒక ధీమాతో వాళ్ళు ఉన్నారు. మేము ఇప్పుడు విశ్వకర్మ యోజన కింద కొన్ని కుటుంబ మిషన్లు కానీ చాలా ఇచ్చాం. భారతీయ జనతా పార్టీ అలా ఎక్కడ భావించలేదే. ఉచిత రేషన్ ఇస్తుంది, ఎక్కడ కూడా వీళ్ళు ముస్లిం క్రిస్టియన్ వీళ్ళు ఫలానా క్యాస్ట్ అని మేము భావించలేదే. మనమంతా భరతజాతి బిడ్డలం, భారతీయులం, మనం భారతదేశంలో ఉన్నాం. అది ఒక్కటి గమనించాలని చెప్పేసి నేను సవినయంగా ముస్లిం మైనార్టీ సోదరులకు నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏదైనా ఇక్కడ స్థానికంగా ఉండే సమస్యలు ఏదైనా ఉంటే మమ్మల్ని దాటుకునే తర్వాత కుష్ట ఏదైనా దుష్టశక్తులు ఏదైనా ప్రయాణం చేయాల్సింది ఉంటుందే తప్పక మా ఎరికకు కానీ మా అంచనాలకు కానీ ఎక్కడైనా వస్తే ఎక్కడికక్కడ ఖండించి వాళ్ళకు రక్షణ కవచం లాగా మేము ఉంటాం. ఇది సత్యం. ఎందుకంటే మనం ఈరోజు ఒక ఎన్నికల కోసం మాట్లాడే మాటలు కాదు ఇవి. పుట్టుక నుంచి కూడా మేము అందరినీ కలుపుకొని పోయేటువంటి మనస్తత్వం మాలో ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఇది అమలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేసుకుంటాను. ఖచ్చితంగా చేస్తాం. ఎటువంటి పరిస్థితుల్లో మాకు క్రిస్టియన్ మైనార్టీలు కానీ ముస్లిం మైనార్టీల మీద కానీ ఎలాంటి దాడులు ఎక్కడ జరిగినా కూడా మేము ముందుంటామని చెప్పేసి ప్రెస్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. వాళ్ళకు రక్షణగా మేము ఉంటాం. వాళ్ళు కూడా మాకు రక్షణ అంటే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో కానీ ఆ భావన సారీ రక్షణ కాదు, వాళ్ళకి ఎప్పుడు కూడా తోడుగా నీడగా మేము ఉంటాం.
ఒక దేశం అన్నాక కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. మనం కొన్ని ఒడంబడికలతో అప్పుడు పాకిస్తాన్ విడబడేటప్పుడు అది ఇస్లామిక్ దేశంగా, ఇది భారతదేశంగా, లౌకిక రాజ్యంగా తీర్మానం చేయబడిన రాజ్యం ఇది. కాకపోతే అక్కడ అన్ని దేశాలు వాళ్ళకు ఉన్నా కూడా పాపం వాళ్ళు అక్కడ పేదరికంతోనో లేకపోతే బతుకు తెరువు కోసం వలసలో కొన్ని చొరబాటుదారులు జరిగినాయి. వాటిని నియంత్రించుకోవడంలో మనం ప్రధాన పాత్ర వహించాలనా లేదా? ఇప్పుడు మన ఇంట్లో ఉంటారండి, మనం కాక పది మంది మనకు అదనంగా వచ్చి పడితే మనకి ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇంకొకటి కానీ రకరకాలన్నీ మనకి ఇబ్బందులు ఉంటాయా ఉండవా? అందుకు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే మీ ఇంట్లో కూడా మీ ఇంట్లో అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లోనే పది మంది వచ్చి కూర్చొని తింటూ ఉంటారు. తినడమే కాకుండా మీ ఊర్లోకి చిచ్చు పెడతా ఉంటే మీరు ఊరుకుంటారా చెప్పండి మిత్రులారా? అలాంటి కార్యక్రమంలోనే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది తీసుకోవాల్సిన పరిస్థితులు ఈ భారతీయ జనతా పార్టీ కాదు, ఎప్పుడో పాతకాలంలో కూడా మన్మోహన్ సింగ్ హయాంలో కూడా చర్చకు వచ్చింది. కాకపోతే వాళ్ళు సాహసోపేతంగా నిర్ణయం తీసుకోలేకపోయినారు. ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో ఎత్తుకుంటే అన్ని దేశాలు, ఇప్పుడు అమెరికా పోతాం, అమెరికాలో ఊరిక పౌరసత్వం ఇస్తున్నారు సార్ వాళ్ళు కూడా. మీరు అక్కడ ఇన్ని సంవత్సరాలు మీరు జీవన పరిస్థితులు మీరు అక్కడ పుట్టిన బిడ్డకి ఇస్తున్నారు, అంతేనా కాదా? ఇక్కడ కూడా భారతీయ భారతీయ జనతా పార్టీ తీసుకునేదంటే సాహసోపేత నిర్ణయమే. దేశ భద్రత కోసం, దేశంలో అందరికీ సంక్షేమ ఫలాలు అందించే దానికోసం, మనకు మనము మన దేశాన్ని మన పౌరులకే అందుబాటులో తెచ్చుకోవాలనే ఒక సదుద్దేశం తప్పక ఇది ముస్లింలకు, క్రిస్టియన్లకు, మైనార్లకు ఎటువంటి సంబంధం లేని విషయం. మన భారతీయ భారతీయ బిడ్డలం. మీరేమన్నా అటువంటి వాదనతో ఉంటే వాళ్ళకి మేమేం చెప్పలేమండి. అటువంటి వాదనతో ఏదన్నా అటువంటి పిచ్చి మాటలు విని మత కలహాలకు, మత సామ్రాజ్యానికి విడ్డూరంగా ప్రవర్తిస్తే మేమేమైతే వాళ్ళని ఏం అడ్డుకోలేము. ఆ చర్యల ఫలితం వాళ్ళే అనుభవిస్తారు. ఐదు నాటి నుంచి వాజ్పేయి నుంచి కూడా ఎన్డీఏ భాగస్వామ్యంలో భారత తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉండేది. అందుకని మన వాళ్ళందరూ ఏమైందంటే పాత మిత్రులు కలుపుకుంటూ పోయే క్రమంలో మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుపుకోవాలనే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆలోచించినందుకు మా పార్టీకి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా మనం ముందుకు పోయే క్రమంలో ఎన్నో కారణాలు ఉంటాయి. అధిష్టానం నిర్ణయానికి ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంట్లో భాగంగా ఇప్పటికి రమారమి ఎనభై పర్సెంట్ టీడీపీ కార్యకర్తలు అయితేనేమి తొంభై శాతం వరకు ఇంచుమించు అందరూ కవర్ అయినారు. ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళను కూడా మేము చైతన్యపరుస్తూ విజయమ్మ గారు, నితీష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా హుందాతనంగా ప్రతి కార్యకర్తను ఉత్సాహపరుస్తూ ముందుకు పోతున్న తరుణం ఇది. ఈ తరుణంలో మేము ఖచ్చితంగా నూటికి నూరు శాతం భారతీయ జనతా పార్టీ బద్వేలు నియోజకవర్గంలో గెలుస్తుంది అని ధీమా వ్యక్తపరచడమే కాదు, ప్రజల నుంచి మేము ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ప్రతి ప్రజలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత బియ్యంతో మా జీవనం జరుగుతుంది. కరోనా టైం నుంచి ఇంకా ఐదేళ్లు పెంచినాడు మహానుభావుడు మోడీ గారు అనేది వార్త మేము వింటున్నాం. చంద్రబాబు నాయుడు గారు లేని లోటును కూడా జనాలు ప్రస్ఫుటంగా చెప్తున్నారు.
Telugu Desam party super six N D A కూటమిలో పెట్టినటువంటి పథకం కూడా అద్భుతంగా ఉంది. అలాగే జనసేన కూడా యువతను ప్రోత్సహిస్తూ పెట్టినటువంటి కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్నీ కూడా సమిష్టిగా, సరళీకృతంగా, సమి సమిష్టిగా ఇది ముందుకు పోయే తరుణం. ఇటువంటి తరుణంలో మాలాంటి కార్యకర్తలు కూడా జిల్లా ఉపాధ్యక్షుడిగా నియమించాడంటే మా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా శాయశక్తులా కష్టపడి చివరి క్షణం వరకు, పోలింగ్ బూత్ మే పదమూడు ఉంది కదా, చివరి క్షణం వరకు కష్టపడి ప్రజలు చైతన్యవంతులు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలను ఏదైతే మనకు సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలను విశదీకరించి చెప్పి ప్రజలు మా వైపు తిప్పుకుంటామనే ధీమా మాకుంది. కొంచెము భారతీయ జనతా పార్టీకి జనసేన పార్టీకి కొంచెం సంఖ్యాబలం తక్కువ ఉంది నియోజకవర్గంలో, ఇది మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ప్రధాన ఏదైతే జిల్లా జనరల్ సెక్రటరీలు, మండల పార్టీ అధ్యక్షులు, మండల బూత్ లెవెల్ కమిటీలు ఉన్నాయి, కానీ సంఖ్యాబలం తెలుగుదేశం కన్నా మాకు తక్కువే ఉంది ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో. కాకపోతే వారు కూడా మా మిత్రులే కదా, వాళ్ళు మేము అందరం కలిసి సూపర్గా మేము ప్రచారం చేసుకుంటూ పోతున్నాం. అందరికీ ఎక్కడ కూడా మాకు విభేదాలు కానీ ఎలాంటివి కూడా లేవు. ఇది చాలా సంతోషకరం. బద్వేలు నియోజకవర్గానికి శుభ పరిణామం, అద్భుతమైన ఫలితాలు తేబోతున్నాం.
ఓకే రైట్.
ఇది మాకు ప్రగాఢమైన విశ్వాసం. ఎందుకంటే ఇక్కడ తెలుగు తమ్ముళ్ళు, జనసేన తమ్ముళ్ళు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అయితేనేమి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు బాగా పట్టాభిషేకం కట్టడానికి సిద్ధమయ్యారు. యువత బాగా మేలుకుంటుంది. ఇప్పుడు యువతకు దేశ రాజకీయ పరిస్థితుల మీద అవగాహన వచ్చింది. ఇప్పుడు ఎందుకంటే ప్రపంచ దేశంలో అగ్రగామిగా ఐదో స్థానంలో ఆర్థిక దేశంగా మనం ఎదిగినాం. ఇదే కంటిన్యూ అయిపోతే రాబోయే రోజుల్లో మనము రెండు మూడు స్థానాలు కూడా అధిగమించడానికి దగ్గరలో ఉన్నాం. ఇది భారతీయ జనతా పార్టీ పట్ల ప్రతి యువకుడు ఆలోచించేటువంటి జీడిపి రేటు అద్భుతంగా పెంచుకుంటూ మనం ముందుకు పోతున్నాం. ఇది ఒక్కటే చాలండి మాకు, ఇంకా చాలా ఉన్నాయి ఇంకా చెప్పాలంటే. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మనము ఉచిత బియ్యం కరోనా టైంలో ఆహార భద్రత కోసం మన భారతీయ జనతా పార్టీ మంచి నిర్ణయం తీసుకునేది మోడీ గారు. ఇప్పుడు ఇచ్చిన కరోనా బియ్యం ఉచిత బియ్యం కాకుండా ఇదే కంటిన్యూగా ఐదు సంవత్సరాలు ఇచ్చేటువంటి మహాభాగ్యము. పేద బడుగు ఆకలి చావులు చావకూడదు, పేదోడు ఎప్పుడు కూడా అన్నాని కోసమై పది మంది కాడిపోయి ప్రాకులాడకూడదు అనేది భారతీయ జనతా పార్టీ ముఖ్య లక్ష్యం. చాలా ఉన్నాయి. విశ్వకర్మ యోజన ఇప్పటికే చాలామంది.
నేను నేను చెప్తానన్నా.
తర్వాత రామసుబ్బారెడ్డి నా పేరు. ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాల దృష్టిలో మేము భారతీయ జనతా పార్టీ మనస్ఫూర్తిగా తీర్థం పుచ్చుకున్నాము. నా మీద ఉన్నటువంటి నమ్మకంతో భారతీయ జనతా పార్టీ మా జిల్లా అధ్యక్షులైతేనేమి, మా రా శశిభూషణ్ రెడ్డి గారు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి మేడం ఆదేశాలతో ఈరోజు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అది మిత్రులకు అందరికీ కూడా తెలుసు. దీనికి మీకు అందరికీ ధన్యవాదాలు. మా పార్టీ పరంగా కావచ్చు, మా నాయకులకు నా మీద ఉంచిన నమ్మకానికి మా పార్టీ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకుంటున్నా.
నెక్స్ట్, ఈరోజు భారతీయ జనతా పార్టీ చాలా మంచి నిర్ణయం తీసుకునేది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని పరిస్థితుల పట్ల కొన్ని కొన్ని చోట్ల కొంతమంది నాయకులకు టికెట్ల విషయంలో కూడా అక్కడక్కడ గందరగోళాలు జరిగినాయి. కాకపోతే ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం. ఒక డీఈగా వర్క్ చేస్తూ రోషన్న గారు తెలుగుదేశం పార్టీ నమ్మకంతో అధిష్టానం చెప్పినట్టు ఉద్యోగానికి రాజీనామా చేసి, తను సర్వీస్ ఉన్నా కూడా ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజాసేవలో నిమగ్నం కావాలని రావడం, ఆయన ప్రచార కార్యక్రమంలో ప్రతినిత్యము ప్రజల మధ్యనే ఏదైతే తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి అనే విషయం అతనికి తెలిసిన తక్షణం నుంచి మొత్తం నియోజకవర్గం అంతా కలియదిరిగి బొజ్జా రోషన్న అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఆయనే ఖచ్చితంగా గెలుస్తారు అనే మంచి ఊపు మీద ఉన్న సమయంలో మనకు పొత్తులో భాగంగా ఏదేమైనప్పటికీ Bharatiya Janata party, Janasena party, Telugu Desam party మహాకూటమి మహాకూటమి ఎదురు ఏర్పడాల్సిన అవసరం పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడినాయి. ఈ అందరికీ మీకు పత్రికా విలేకరులకు కానీ, media, print media, electric media అందరికీ తెలిసిన విషయమే. ఎందుకు ఇలా ఏర్పడాల్సిందంటే దుర్మార్గమైనటువంటి పరిపాలనను, రాక్షసతత్వంతో కూడినటువంటి పరిపాలనను అంతమొందించాలంటే ఒకరిద్దరితో అయ్యే పని కాదు. అందుకు కాబట్టి మూడు పార్టీలు ఏకమై ప్రజాశ్రేయస్సు దృష్టిలో ప్రజలకు సుపరిపాలన అందించాలా, ప్రజలకు సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళతో సమానంగా నడవాలనే సదుద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే పవన్ కళ్యాణ్ సార్, ఈరోజు ఆయన మా పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యవర్తి నడపడంలో సఫలీకృతమైన అనేది మేము దీనికి ఆయనకు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రాష్ట్ర శ్రేయస్సు ఈ ఎన్డీఏ కూటమితోనే అవుతుంది, కూటమి ద్వారానే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే మనకు పక్కా తెలుస్తోంది, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు మన నరేంద్ర మోడీ గారికి పుష్కలంగా ఉన్నాయి. ఆయన గారికి ధీటైన వ్యక్తి ఏ పార్టీలో కూడా ఇంతవరకు కనుచూపు మేరలో కనిపించకపోవడం ఇది మంచి సువర్ణంగా మన చంద్రబాబు నాయుడు గారు సర్కార్ అయితే బాగుంటుంది, దీనికి మనం మద్దతు.
జనతా పార్టీ కడప జిల్లా ప్రధాన కార్యదర్శిని. బద్వేలు నియోజకవర్గంలో బొజ్జా రోషన్న గారు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. ఏ విధంగానంటే ప్రజలలో అవేర్నెస్ పెరిగింది. భారతీయ జనతా పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు సంపూర్ణంగా తెలియజేసినాము. రెండోది, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నిటి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్లు మార్చుకొని పబ్బం గడుపుకుంటుంది అనేసి ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు, వాస్తవాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మోసగాడనే ఉద్దేశంతో ఎవరు ఓట్లు వేసేదానికి సిద్ధంగా లేరు. రెండోది, అబద్ధాన్ని ఎంత అందంగానైనా చెప్పగలిగిన సమర్థుడు అనేసి ఈ మధ్య అతను అతను పెట్టినటువంటి బహిరంగ సిద్ధం బహిరంగ సభలు తెలిసిపోయింది. వాళ్ళ బాబాయిని చంపిన వ్యక్తిని కూడా వెనకేసుకొని వస్తూ ప్రజలు చూస్తున్నారు, దేవుడు ఉన్నాడు, ప్రజలే తీర్పు చెప్తారు అనేసి చాలా నమ్మకంగా మాట్లాడుతూ ఉండ్రు. ఇదంతా ప్రజలు ఆశ్చర్యపోతూ ఉండ్రు, ఏంటి ఈ మాటలన్నీ అనేసి. అంటే అబద్ధాన్ని లోకం మొత్తం తెలిసిపోయింది, ఎవరు చంపింది, ఎవరు ఎవరిని చంపింది అని. ఆ విషయాన్ని తను ఏమీ తెలియనట్టు ఇప్పుడేదో కొత్తగా తెలిసినట్టు ఆయనకు మాట్లాడుతుండ్రు. దీన్ని ఎవరు ప్రజలు స్వీకరించలేని పరిస్థితిలో ఉన్నారు. సొంత కుటుంబ సభ్యులు కూడా స్వీకరించలేకున్నారు, పులివెందుల వాసులు కూడా స్వీకరించలేకున్నారు. ఒకటి, ఎందుకంటే ఎలా గెలవబోతున్నారు? సంక్షేమ పథకాలు గతం చెప్పాను నేను. ఇప్పుడు బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఏ నియోజకవర్గంలో లేనంత గట్టిగా ఇక్కడ ఉంటారు. సరే, అనుకోని పరిస్థితిలో రాష్ట్ర వ్యాప్తంగా పది సీట్లు ఇవ్వాలి ఇవ్వాలి కాబట్టి ఎక్కడో చోట ఇవ్వాలి, ఆ ఉద్దేశం ఏదో పరిస్థితిలో మనకు వచ్చింది. లేకుంటే కానీ హండ్రెడ్ పర్సెంట్ గెలుపు. ఇప్పుడు కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కార్యకర్తలందరూ కూడా ఇప్పుడిప్పుడు సన్నద్ధమవుతున్నారు. గతంలో అయితే కొంచెం బీజేపీ అంటే బీజేపీ అనేది ఉన్నది. అయితే హిందుత్వం కూడా అదే విధంగా బలపడిపోయింది. రామ మందిర నిర్మాణం తర్వాత ప్రతి ఒక్క హిందువులు కూడా నా ఇంట్లో, ఈవెన్ వైసీపీ నాయకుడి ఇంట్లో కూడా నా హిందూ ధర్మం కోసము, నేను కొలిచే దేవుడి కోసం ఒక ఓటైనా వేయాలనేసి సంసిద్ధంగా ఉన్నారు. కాకుంటే వాళ్ళు బయటపడడం లేదు. ఈ అన్నిటి దృష్ట్యా భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు బొజ్జా రోషన్న గారు ఎమ్మెల్యే కాబోతున్నారు. మనకు విజయమ్మ గారు, రితీష్ రెడ్డి గారి సమర్థవంతమైన నాయకత్వంలో ఈరోజు అత్యంత మెజారిటీగా మన బద్వేలు తాలూకాలో ఎమ్మెల్యేగా రోషన్న గారు గెలవబోతున్నారు.
కేంద్ర
అట్లా ఏమీ కాదండి, ఆయన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటారు. టికెట్ ఎవరికి ఇవ్వాలి అనేది స్థానికులది, స్థానిక సమస్య కాదు. అది కొంత రాష్ట్ర పార్టీ ఎక్కువ మోతాదులో జాతీయ స్థాయిలో నిర్ణయం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా జరిగింది.
खाली गाड़ी है क्या?
మనకు జయరాములు సార్ బాగా పనిచేస్తున్నారు.
खाली गाड़ी
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు, ఇక్కడికి కూడా వస్తారు.
बस खाली गाड़ी है, खाली गाड़ी है।
ఎవరిని ఎవరు వాడుకునేది లేదండి.
మీరు మద్దతు తీసుకున్నారు కదా.
వీళ్ళు మద్దతు సంక్షేమ సంక్షేమ పథకాలు కానీ కొన్ని చట్టాలకు కానీ మద్దతు అవసరము ఇచ్చినారు.
सर మొబ్బుడికి.
ఇంకా ఫండ్స్ అంటారా నిధులు, రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ప్రత్యేకమైన అధికారాలు హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల రీత్యా అధికారుల రీత్యా వాళ్ళు అడుగుతారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ రీత్యా వాళ్ళు ఇస్తున్నారు.